ఒక్క నెల కూడా వేస్ట్ చేయకూడదు, ఏదో ఒక జాబ్లో చేరాలి. అంటే నేను అనేది ఏంటంటే, అమీర్పేటకు పోయి ఇక్కడి నుంచి తల్లిదండ్రులు సంపాదించి ఇచ్చే డబ్బులు పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఉండే కంటే మనం అక్కడ ఐదు వేల రూపాయలు సంపాదించుకొని ఇంక ఐదు వేలు అమ్మ నాయన ఇస్తే వాళ్ళకి ఐదు వేలు బాధ్యత తగ్గించినట్ట లేదా అని అడుగుతున్నా. ఇలాగా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఇప్పుడు చాలామంది కాల్ సెంటర్లోనో ఇంకో దగ్గర ఉద్యోగం చెప్పి ఎవరో ఫ్రెండ్కో కంపెనీలో వాళ్ళకి చెప్పి పంపిస్తే, మొన్న ఒక అబ్బాయిని ఒక అబ్బాయిని పంపిస్తే పట్టు మన రెండు రోజులు పని చేయలేదు, మాకు రాత్రి అయితే నిద్ర వచ్చింది సార్ అంటారు. అంటే అమెరికా టైమింగ్ వాళ్ళు నైట్ షిఫ్ట్ చేయమని అంటారు. నేను ఒకటే చెప్తా, గడ్డం పట్టుకొని ఫస్ట్ పోనీ ముప్పై వేలు ఇస్తారు, కరెక్ట్ ఒక సంవత్సరం పని చేయండి డెబ్బై వేలు ఇప్పిస్తా, లేకపోతే లక్ష రూపాయలు ఇప్పిస్తా అంటే ఒప్పుకోరు మన వాళ్ళు. వాళ్ళ అమ్మా నాన్నకి తెలియదు, వాళ్ళ అలారం ఉంటుందిగా పెంచింటారు. ఏమి అప్పుడు వచ్చేసారు, నేను ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ అడిగితే మా వానికి నైట్ టైం మేలుకుంటే అలవాటు. ఎందుకుండదు, పది రోజులు పొద్దున్నే మేలుకుంటే మన సెకండ్ షో పోయి నిద్రపోతున్నామా చెప్పండి? సెకండ్ షో పోయి నిద్రపోం కదా, ఎందుకంటే టికెట్ ఇస్తాం కాబట్టి నిద్రపోం. ఏడు ఎందుకు షిఫ్ట్, నైట్ షిఫ్ట్ ఎందుకు పని చేయలేం? మనం అలవాటు చేసుకోవాలి. ఏది హ్యాబిట్ అయితే ఈరోజు ఆరు గంటలకు లేస్తే రేపు ఆరు గంటలకే లేస్తాం. ఈరోజు పది వరకు పనుకొని నిద్ర బద్ధకం అలవాటు చేసుకుంటే ఎప్పుడు పదికి లేద్దాం లేబ్బా ఎవరేమొస్తారు అనుకుంటాం. అందుకు చాలా మంది పిల్లలు ఇక్కడ ఉండేవాళ్ళు, మీరు ఇంత ఏదో అంటారు చూడండి, మొక్కే వంగనే మానే వంగనే అంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంటే మగవారి కంటే ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు. ఇంతమంది ఇంతమంది చదువుకున్నారంటే ఇప్పుడు సొసైటీలో ఇంత అవగాహన వచ్చింటేనే ఇందులో ఇక్కడికి వస్తారు. ఒకప్పుడు పది సంవత్సరాల ముందు ఒక ఆడామె రాయచోటి ఎవరైనా స్కూటీలో పోతుంటే విచిత్రంగా చూసేవాళ్ళు. ఈరోజు వందల స్కూటీలో ఆడవాళ్ళు పోతున్నారు. ఓ జీన్స్ ప్యాంట్ వేసుకుంటే ఆడ మనిషి కష్టంగా చూసేవాళ్ళు సమాజంలో. ఈరోజు అందరూ చైతన్యంతో వచ్చి అందరూ చదువుకుంటారు. ఈరోజు ఇంతమంది మీరు ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని వచ్చినారంటే ఇట్లాంటి ఒకటి రెండు అటెంప్ట్ చేయడం వల్ల తప్పకుండా జాబ్ వస్తుంది. ఇప్పుడు సెలక్షన్ ఆఫ్ జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. డిఆర్ఓ గారు చెప్పినట్టు ఇప్పుడు నేను కూడా అదే చెప్తాను. సార్ చూడండి, ఒకసారి ఒకేసారి అవకాశం వస్తే ఐదు ఉద్యోగాలు వచ్చినాయి. సార్ చెప్పింది నిజమే కదా. రానప్పుడు ఒకటి వచ్చింటే ఆ థ్రిల్ వేరే, ఆ కష్టంలో వచ్చినప్పుడు ఆ మూమెంట్ వేరే. అలాగా మీకు మంచి అవకాశాలు గవర్నమెంట్ జాబ్స్ లేకపోతే మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ వచ్చే లోపల ఒక చిన్న జాబ్ అయినా చేసి ఆ పది నెలల్లో పదకొండు నెలల్లో తీసుకునే జీతంలో ఉండే థ్రిల్లు మీరు పెద్ద గొప్ప జాబ్ వచ్చినప్పుడు ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే మనం సంపాదిస్తామో అదే జీవితాంతం గుర్తుంటుంది. కాబట్టి ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా చెప్పా, ఒకప్పుడు జాబ్ మేళాలంటే ఒక లాస్ట్ పదేళ్ళ ముందు పదహైదేళ్ల ముందు అది పెద్ద పెద్ద కార్యక్రమం. ఇప్పుడు జాబ్ మేళాస్ అంటే రెగ్యులర్ గా పెడుతున్నారు. ఏదో ప్రభుత్వం పెడతా ఉన్నాయి, అలాగే ఎవరన్నా ఊర్లలో బాగా సంపాదించు లేకపోతే బయట పోయి సమాజ సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా వాళ్ళ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి వాళ్ళకి తెలిసిన కంపెనీలను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా కూడా మంచి కార్యక్రమాన్ని చేసేటప్పుడు మనందరం సహృదయంతో తీసుకోవాలా, తప్పకుండా మనం ఇట్లా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఇంకోటి జాబ్ మేళా విషయంలో నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, జాబ్ మేళా అంటే ఈ రోజు మనం అటెండ్ అయిన సంఖ్య చూస్తాం. ఈ రోజు ఎందరు వచ్చారు, పది కంపెనీలు వచ్చినాయి ఫర్ ఎగ్జాంపుల్. పది కంపెనీలకు మన రాయచోట్లో సాయి డిగ్రీ కాలేజీలో జరిగిన జాబ్ మేళాలో ఐదు వందల యాభై మంది అటెండ్ అయ్యారు. ఐదు వందల యాభై మంది అటెండ్ అయితే దానిలో ఈ కంపెనీస్ పది కంపెనీల వాళ్ళు ఒక రెండు వందల మందికి జాబ్ ఆర్డర్ అనుకోండి.